సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మనము చెంగాలమ్మ అమ్మగారి గురించి, అమ్మవారి గురించి తెలుసుకుందామండి. ఇది విన్న వెంటనే తప్పకుండా మన అందరి జీవితాల్లో కూడా మంచి మంచి అద్భుతాలు అనేవి జరుగుతాయండి. ఇక అమ్మవారు చెంగాలమ్మ అమ్మవారు ఇస్రో సైంటిస్టులు సైతం పూజించే చెంగాలమ్మ గురించి మీరు విన్నారా? శ్రీహరికోట పక్కనే కాలంగి నదిలో ఈ అమ్మవారు ఉండేవారు. ఐదు వందల ఏళ్ల క్రితం ఒకరోజు కొంతమంది పిల్లలు ఆవులు కాచుకుంటూ నదిలో దిగి ఆడుకుంటున్నారు. వాళ్ళు ఆడుకుంటుండగా ఒక్కసారిగా ఒక పెద్ద సుడిగుండం వాళ్ళ వైపు వచ్చింది. అందరూ వెంటనే బయటికి వచ్చేశారు. కానీ ఒకడు మాత్రం నదిలో చిక్కుకొని లోపలికి లాగబడ్డాడు. ప్రాణం పోతుంది అనుకునే సమయంలో చేతితో పట్టుకొని ఒడ్డుకు లాగుతున్నట్టు అనిపించింది. కళ్ళు తెరిచేటప్పటికి ఒడ్డు పైన ఉన్నాడు. అతడికి జరిగింది తన స్నేహితులకు చెప్పడంతో అందరూ కలిసి నదిలోకి చూసేందుకు వెళ్ళారు. అప్పుడు నీటిలో మెరిసే అమ్మవారి విగ్రహం కనిపించింది. విగ్రహాన్ని బయటకు తీసుకొచ్చి ఒడ్డుపైన ఉంచారు. మరుసటి రోజు గ్రామ పెద్దలు వచ్చి విగ్రహాన్ని కదల్చాలనుకున్నారు. కానీ ఎంత ప్రయత్నించినా కదలలేదు. అప్పుడు అమ్మవారి మహిమ గురించి ఊరు మొత్తం కలిసి అక్కడే చెంగాలమ్మ దేవి ఆలయాన్ని నిర్మించారు. ఈ విధంగా అమ్మవారు చాలా ప్రసిద్ధి పొందారండి. ఈ చెంగాలమ్మ అమ్మవారి గురించి ఎవరైతే వింటారో తప్పకుండా మంచి జరుగుతుంది. అమ్మవారు చాలా మహిమగల అమ్మవారండి. ఆ అమ్మవారి కృప అనేది మనం వినాలి అన్నా తెలుసుకోవాలన్నా కూడా అమ్మవారి అనుగ్రహం మన మీద ఉండాలి. ఈ వీడియో విన్న ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి యొక్క అనుగ్రహము మీ మీద పడుతుంది. తప్పకుండా మీరు ఏదైతే మనసులో అనుకుంటున్నారో, ఏదైతే జరగాలి అని అనుకుంటున్నారో అది అమ్మవారు తప్పకుండా జరిపించి తీరుతారండి. అంతటి శక్తి ఉన్న చెంగాలమ్మ అమ్మవారి గురించి ఈరోజు మనకి తెలుసుకున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా ధ్యానించండి. ఈ కథ విన్న వారి జీవితంలో ఎంతో మంచి అనేది జరుగుతుంది. కాబట్టి ఇది కథ విన్న వారి జీవితంలో మంచి అద్భుతము అనేది తప్పకుండా జరిగి తీరుతుందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జనా సుఖినో భవంతు.